నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నక్కపల్లికి మరో ఫార్మా సెజ్. నక్కపల్లి వద్ద 1800 ఎకరాల్లో ఏర్పాటు. 9న శంకుస్థాపన చేయనున్న ప్రధాని, ధృవీకరించిన సీఎం రమేష్. రేవంత్, మీ పిట్ట బెదిరింపులకు భయపడేది లేదు, మంత్రి హరీష్ రావు ట్వీట్. అక్రమంగా భారత్లోకి ప్రవేశించిన 17 మంది బంగ్లాదేశీయులు అరెస్ట్. రష్మికకు ఫీలింగ్స్ పాటకు డాన్స్ చేయడం ఇష్టం లేదు, డైరెక్టర్ చెప్పడం వల్లే చేసింది, కీలక వ్యాఖ్యలు చేసిన సిపిఐ నారాయణ. విశాఖ సమీపంలోని అనకాపల్లి జిల్లా నక్కపల్లి వద్ద కొత్తగా ఫార్మా సెజ్ ఏర్పాటు కానుందని ఎంపీ సీఎం రమేష్ వెల్లడించారు. జనవరి 9న ప్రధాని మోదీ దీనికి శంకుస్థాపన చేస్తారని చెప్పారు. సుమారు 1800 ఎకరాల్లో దీన్ని ఏర్పాటు చేయనున్నారు. దీనిపై కేంద్రం సుమారు 1500 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు అంచనా. అలాగే పూడి మడిక వద్ద 75,000 కోట్లతో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి కేంద్రానికి మోదీ శంకుస్థాపన చేయనున్నారు. బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ అక్రమ అరెస్టును ఖండిస్తున్నట్లు మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేశారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేయడం పూర్తిగా అప్రజాస్వామ్యమని మండిపడ్డారు. ఇది ఇందిరమ్మ రాజ్యమా, పోలీస్ రాజ్యమా అని ప్రశ్నించారు. హోంమంత్రిగాను శాంతి భద్రతల నిర్వహణలో రేవంత్ విఫలమయ్యారని దుయ్యబట్టారు. ఈ పైశాచిక ఆనందం ఎక్కువ కాలం నిలవదని, ప్రజలే తగిన బుద్ధి చెబుతారని పేర్కొన్నారు. మహారాష్ట్రలో అక్రమంగా నివాసముంటున్న బంగ్లాదేశ్ జాతీయులను పోలీసులు అరెస్టు చేశారు. దేశ ఆర్థిక రాజధాని ముంబై, ఠానేతో పాటు పలు నగరాల్లో ఏటీఎస్ ప్రత్యేక డ్రైవ్ చేపట్టిన పోలీసులు మొత్తం 17 మందిని అరెస్టు చేశారు. నకిలీ పత్రాలతో ఆధార్ సహా వివిధ ధృవపత్రాలు సైతం పొందినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు పెరుగుతున్న నేపథ్యంలో ఈ డ్రైవ్ ప్రత్యేకత సంతరించుకుంది. బన్నీ మూవీ పుష్ప 2 భారీ విజయం అందుకున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలోని పీలింగ్స్ పాట సైతం బాగా పాపులర్ అయింది. ఈ పీలింగ్స్ పాటపై సిపిఐ నారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. హీరోయిన్ రష్మికకు పీలింగ్స్ పాటకు డాన్స్ చేయడం ఇష్టం లేదన్నారు. కానీ డైరెక్టర్ చెప్పడం వల్ల చేయాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. మహిళలు ఆత్మాభిమానం చంపుకుని ఇటువంటి పనులు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు పుష్ప సినిమాలో ఏముందని ప్రశ్నించిన నారాయణ ఒక ఎర్రచందనం దొంగను హీరోగా చూపించారని మండిపడ్డారు. ప్రభుత్వాలు కూడా 100 రూపాయల టికెట్ను 1000 రూపాయలు చేయడం ఎందుకని ప్రశ్నించారు సిపిఐ నారాయణ. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.